సో గాయస్, ఇవి mattipramidalu అన్నమాట. సో ఇవి మాకు చాలా కావాలి. సో మేము బయట అడిగితే వాళ్ళు చాలా రేట్ చెప్పారు. సో ఇంకా ఇలా అయితే కాదని చెప్పేసి మేము నేషనల్ మార్ట్లో ఇంకా డీమార్ట్లో అడిగామన్నమాట. ఇంకా మా దగ్గరలో ఉన్న నేషనల్ మార్ట్లో అడిగామన్నమాట. ఇంకా వాళ్ళు సిక్స్ ప్రమిదలకి ఇంకా థర్టీ అట్లా చెప్పారు. ఇంకా సో మేము ఇవి ఇట్లాంటివి ఒక త్రీ ఫోర్ తీసుకున్నాం అనమాట సెట్. ఇవి చాలా బాగున్నాయి. సో ఇక మనం ఇట్లా ఓపెన్లో చూసుకుంటే కొంచెం ఇదంతా ఇష్టంగా ఉంది, కొంచెం దీనికి ఆయిల్ ఎక్కువ పడుతుంది. సో ఆయిల్ కాకుండా వాటర్లో ఇప్పుడు ట్రిక్స్ చూస్తున్నాం కాబట్టి ఇంకా మీరు కూడా అలా ట్రై చేయండి. వాటర్ ట్రిక్ నా యూట్యూబ్ ఛానల్లో కూడా ఉంది, మీరు కూడా ట్రై చేయండి చూసి. సో ఇలా ఉన్నాయన్నమాట, ఇవి చాలా బాగానే ఉన్నాయి. సో మీరు కూడా మీ దగ్గరలో ఉన్న షాప్లో బై చేయండి.